Hi friends, welcome to Neti Mahila channel.
ఎక్కడ ఎక్కడ తీసుకెళ్తున్నావు ఇవాళ?
ఈరోజు ఫ్రెండ్స్ మేము చాలా ప్లాన్ చేసుకున్నాము, కానీ మా ఫ్రెండ్స్ ఒక్కొక్కళ్ళు హ్యాండ్ ఇచ్చారు. బట్ వాళ్ళ పర్సనల్ రీజన్స్ అండి. సో అందుకని మనం యాక్సెప్ట్ చేయాలి కాబట్టి నేను, పళ్ళు అండ్ సుచి గారు సుచి గారు గారులు వేయాలి, సుచి ముగ్గురం కలిసి కొంచెం టైం స్పెండ్ చేద్దామని అయితే అనుకుంటున్నాం అన్నమాట. అండ్ Zudio ఫస్ట్ ప్లాన్ అయితే, ఇంకా తర్వాత ప్లాన్
ఏం కొనుక్కుంటావు పారు Zudio లో?
జూడియోలోనా చూడాలిరా. ఫస్ట్ నేను Zudio ఎప్పుడు విజిట్ చేయలేదు, ఫస్ట్ Zudio చూడాలి, తర్వాత కొనుక్కునే దాని గురించి ఆలోచిస్తాను నేను.
లాలీపాప్.
పరువు తీయకండి.
లాలీపాప్ పార్టీ అయిపోయింది కదా రెడ్డి గారు, ఇవాళ కూడా లాలీపాప్ అయినా?
అండ్ చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు లాలీపాప్ పార్టీ అని రాధా గారు పళ్ళు ఏడ్పించేస్తున్నారు.
మరి నేను తిని కొన్ని ఇయర్స్ అయింది ఫ్రెండ్స్ లాలీపాప్, చెప్పాను కదా నేను పెద్దగా అయిపోయానని.
సో వీళ్ళని నేను లాలీపాప్ కొనిపెట్టి.